నందిపేట మండల వ్యాప్తంగా ఏదైతే మెంతా తుఫాన్ ప్రభావంతో నేలకొరిగినటువంటి వరి పంటను అదేవిధంగా కళ్ళల్లో ఉన్నటువంటి వరి ధాన్యం ఇవాళ ఈ వర్షం ప్రభావంతో రైతుల యొక్క పరిస్థితి అగమ్య గోచరంగా అయింది నిజంగా ఇవాళ దేశానికి అన్నం పెడుతున్నటువంటి రైతన్నకు పది మంది కడుపు నింపే రైతన్నకు ఇవాళ కడుపు కోత మిగిలింది ఇవాళ మండలంలోని వేల ఎకరాల్లో వరి నేల కొరిగింది కళ్ళల్లో ఉన్న ధాన్యం కరిసిపోయింది అదేవిధంగా ఈ పెద్ద వర్షానికి షాపూర్ గ్రామంలో ఉన్నటువంటి చెరువు కూడా అలుగు చేయకపోవడం జరిగింది ఇవన్నింటినీ కూడా మేము వాళ్ళ అధికారుల దృష్టికి తీసుకెళ్తా ఉన్నాం కనీసం ఇంత వేలాది ఎకరాలలో నష్టం జరిగి వాళ్ళ రైతు పరిస్థితి అగమ్యకొచ్చ ఉంటే రైతు రోడ్డు మీద పడితే కూడా ఇప్పటికీ ఒక అధికారు రాలే ఒక ప్రజాప్రతినిధి రాలే మరి రైతులని గాలి కల్లేసిరు నిజంగా చెప్తున్నాం అధికారులకు కబర్దార్ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ మీరు ఇవాళ ఓట్ల కోసం కాళ్ళు మోక్తారు ఓట్ల కోసం ఇవాళ దండాలు పెడతారు వాళ్ళ రైతు ఇవాళ రోడ్డు మీద పడ్డాడు ఇవాళ ఈ అకాల వర్షంతో తుఫాన్తోని రైతుల యొక్క ధాన్యం ఇవాళ వర్షంతులాగా కొట్టుకపోయింది ఇవాళ చూస్తాను వీడియోలు వాట్సాప్లలో వీడియోలు చూస్తూ ఉంటే రైతులు పండించి చేతికచ్చిన పంటని గంజలు అమ్ముకమని తీసుకపోతే ఉన్న కుప్పలు కూడా ఇవాళ మోర్లలో కొట్టుకుపోయినాయి డ్రైనేజ్లలో కొట్టుకుపోయినాయి అయినా ఇదివరకు ఒక జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక నాయకుడు కూడా స్పందించలే కనీసం ముఖ్యమంత్రి స్పందించలే వ్యవసాయ శాఖ మంత్రి స్పందించలే ఇవాళ ఏ రాజకీయ నాయకులు కూడా స్పందిస్తలేరు నిజంగా ఇవాళ రైతేరిసిన రాజ్యం ఎద్దేరిసిన వ్యవసాయం బాగుపడదన్నట్లు ఖబర్దార్ ఈ రాజకీయ నాయకులకు చెప్తా ఉన్నాం రైతులను వడ్డించుకోకపోతే మీరు మీ గతి అరోగ్య అవుతుందని చెప్పేసి తెలుస్తూ వెంటనే అధికారులు వెంటనే నష్టపరిహారాన్ని అంచనా వేయాలా మండల వ్యాప్తంగా ఎవరెవరైతే నష్టపోయారో వాళ్ళందరికీ నష్టపరిహారం చెల్లించాలా దాంతోపాటు ఈ రైస్ మిల్లర్ని ఫస్ట్ మొదటిసారిగా రైస్ మిల్లర్ని కట్టడియాల ఈ రైస్ మిల్లర్ ఇవాళ తడిసిన ధాన్యం తీసుకపోతే రంగు మారిందని ఒకడు అంటాడు మైచరా లేదని ఒకడు అంటాడు ఇవాళ రైతులని బి బిచ్చా చూస్తూ రైతులని ఇవాళ రైతుల జీవితాలతో ఆడుకుంటా ఉన్నారు కాబట్టి మేము ఇవాళ కలెక్టర్ గారికి కూడా తెలియజేస్తూ ఉన్నాం వెంటనే ఈ రైస్ మిల్లర్లకు మీరు ఎటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారా ఏమో తడిసిన ధాన్యమైనా సరే రంగు మారిన ధాన్యమైన సరే మొత్తం తీసుకునే విధంగా వేయాలా రైతులను ఇవాళ కాపాడాలని చెప్పేసి తెలియజేస్తూ వీళ్ళ బిఆర్ఎస్ పార్టీ నుంచి తరఫున డిమాండ్ చేస్తా ఉన్నా జై తెలంగాణ జై తెలంగాణ